హలో అందరికీ, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా అందరూ వడియాలు పెట్టే బిజీలో ఉంటారు. మేమైతే ఈ వీడియోలో ఆలు చిప్స్ చేస్తున్నాము. ఇవి ఒక 1 ఇయర్ పాటు నిలువ ఉండే విధంగా మేము చేసుకుంటున్నాము. ఈ ఆలు చిప్స్ ప్రాసెస్ అయితే నేను మా ఫ్రెండ్స్ దగ్గర నేర్చుకున్నాను. నాతో పాటు మా అమ్మ కూడా చూస్తుందన్నమాట అప్పుడు. సో ఇంకా అమ్మకు కూడా తెలుసు కదా, ప్లస్ నాకు ఇక్కడ చేసుకోవడం కుదరదు పిల్లలతో, అందుకని చెప్పి ఊరు వెళ్ళినప్పుడు ఇంకా అమ్మ నేను కలిసి చేసుకొచ్చుకున్నాం అనమాట. బయట ఆలు చిప్స్ ఈజీగా దొరికేస్తాయి, బట్ వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో తెలీదు, హైజీన్ ఉండదు, అందుకని చెప్పి ఇంట్లోనే మేము ఇలా చేసుకుంటున్నాము. మా పిల్లలకి ఆలు చిప్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. బయటకు వెళ్ళిన ప్రతిసారి కావాలని అడుగుతారు, అందుకని చెప్పి ఇలా చేసి పెట్టుకున్నామంటే ఒక 1 ఇయర్ పాటు ఏ డోకా ఉండదని చెప్పేసి మేము చేసుకుంటున్నాము. ఇంకా బయట ఒక్కసారి కొనే కాస్ట్కే ఈ చిప్స్ అన్నీ వచ్చేసాయి మాకి. మేమైతే 5 కేజెస్ తీసుకున్నాము, 150 రూపీస్కి 5 కేజీ వచ్చాయన్నమాట. అంటే కేజీ 30 రూపీస్తో తెచ్చుకున్నాము. మనం బయట 150కి ఒక్కసారి మాత్రమే తెచ్చుకుంటాము, అవి 2 డేస్కి మించి కూడా ఉండవు. అందుకని చెప్పి మనం ఇంట్లో ఇలా చేసి పెట్టుకున్నామంటే స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఫ్రై చేసుకొని తినేయచ్చు. ఇంకా మేమైతే నైటే ఆలూకి ఇలా పొట్టు తీసేసుకొని చిప్స్ లాగా కట్ చేసి పెట్టేసుకున్నాము. ఇవి వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా నైట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆలు వాటర్లో వేసినప్పుడు స్టిఫ్గా అయిపోతుంది మార్నింగ్ అంతా. అప్పుడు మనం ఫ్రై చేసుకున్నప్పుడు అవి మంచి క్రిస్పీగా అనిపిస్తాయి. అందుకని చెప్పి నైట్ ఈ ప్రాసెస్ చేసుకోవాలి. పైన పొట్టు తీసేసుకొని చిప్స్ కట్ చేసుకొని వాటర్లో వేసి నైట్ పెట్టుకోవాలి. ఇంకా మార్నింగ్ లేసి మేము కట్టెల పొయ్యి మీద పెట్టి చేస్తున్నాము. పొయ్యి పెట్టేసుకొని గిన్నెకి మా అమ్మ ఆయిల్ రాస్తుంది. ఆయిల్ రాయడం వల్ల మసి తొందరగా వదిలిపోతుంది కడిగేటప్పుడు అని చెప్పేసి. ఇంకా గిన్నెలో వాటర్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ బాగా మరుగుతున్న టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు చిప్స్ కూడా వేసుకోవాలి. చిప్స్ వేసిన తర్వాత ఒక 70% మాత్రమే ఉడకాలి, మెత్తగా ఉడికిపోకూడదు. కొంచెం గట్టిగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. తీసుకొని మనం ఇలాగా క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఇవి ఎండడానికి కూడా ఎక్కువ టైం పట్టదనమాట. మాకైతే ఒక్క రోజులోనే ఎండిపోయాయి. ఇలా ఎండిపోయిన వాటిని మనం స్టోర్ చేసుకొని ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు డీప్ ఫ్రై చేసుకొని కారము పెరి పెరి మసాలా వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ మా పిల్లలు అడిగారు, అందుకని ఫ్రై చేసి వాళ్ళ కోసం అని చెప్పేసి లైట్గా చిల్లీ పౌడరు, ఇంట్లో పెరి పెరి మసాలా ఉంటే అది కూడా వేసి ఇచ్చాను. మంచిగా ఎంజాయ్ చేస్తుంది మా చిన్న పాప అయితే. మీరు వడియాలు పెట్టడం స్టార్ట్ చేశారా? ఏమేమి వడియాలు పెట్టారు కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.